Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే అదిరిపోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. కావ్య బావ రాకతో ఇక రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీడేంటి ఇంత అందంగా ఇంత హైటు వెయిట్తో ఉన్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇక ఒక రకంగా ఇక జెల్సీ ఫీల్ అవుతూ అవ్వలేదుగా అవ్వలేదుగా అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. ఇక శ్వేత మాత్రం, లేదు రాజు నువ్వు జెల్సీ ఫీల్ అవుతున్నావు, అందుకే కావాలని ఇలా చేస్తున్నావు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటే నీకెందుకు, నువ్వు వద్దనుకుంటున్నావు కదా కావ్యని, ఇంకా ఎందుకని అట్లా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక పక్క కావ్య అలాగే వాళ్ళ బావ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇక నాకెందుకో ఇదేది కరెక్ట్ కాదనిపిస్తుంది కావ్య అని చెప్పి కావ్య వాళ్ళ బావ అంటే, లేదు బావ, ఆయన మనసులో ఖచ్చితంగా నిన్ను చూసినాక ఆయన మొహం ఎలా మాడిపోయిందో చూసావు కదా, ఖచ్చితంగా ఆయనకి నా మీద ప్రేమ ఉంది, ఆ ప్రేమ అనేది బయట పెట్టిస్తాను అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక రాజ్ అలాగే శ్వేత మాట్లాడుకుంటూ ఉంటే కేక్ రెడీ సార్ అని చెప్పి వస్తాడు. ఇక కేక్ ఎవరికి రాజ్ అని చెప్పి శ్వేత అనగానే, పదా చెప్తాను, కేక్ తెప్పించాను ఎందుకు అని చెప్పి ఇక కేక్ని తెప్పించి స్టాఫ్ని అందరినీ పిలుస్తాడు రాజ్. అందరూ ఇక వెయిట్ చేస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న కావ్య, కావ్య వాళ్ళ బావ కూడా వస్తారు. నలుగురు కలిసి కేక్ దగ్గర ఉండగానే కేక్ ఎవరికి అన్నయ్య అని చెప్పి అంటాడు కావ్య వాళ్ళ బావ. అది కేక్ ఎవరికంటే మా ఫ్రెండు శ్వేతకి, శ్వేత వాళ్ళ హస్బెండ్ డైవర్స్ ఇస్తున్నాడు, ఇక డైవర్స్ ఇచ్చేసిన తర్వాత తను ఫ్రీ బర్డ్ అయిపోతుంది, హ్యాపీ, అందుగురించే కేక్ కట్ చేయిస్తున్నా అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి అదేంటి తనకి డైవర్స్ అయిపోతే మీకెందుకు హ్యాపీ అన్నయ్య అని చెప్పి అనగానే, అదేంటో ఇక నీకు క్షుణ్ణంగా చెప్తుంది ఇక శ్వేత, సారీ ఇక కావ్య అని చెప్పి అనగానే, ఏంటి బుజ్జి ఏంటి ఏమంటున్నారు నాకు అర్థం కావట్లేదు అనగానే, అయ్యో బావా ఇక శ్వేతకి డైవర్స్ అయిపోతే హ్యాపీగా ఉండొచ్చని అంటున్నారు, అయినా మనకెందుకు బావా, వాళ్ళు ఎన్ని రకాలుగా ఉన్నా మనకేంటి చెప్పు అని చెప్పి ఇక కావాలని ఇక కావ్య అలాగే ఇక వాళ్ళ బావ ఇద్దరు కూడా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అయితే మీ మాటలన్నీ చాలిస్తే కేక్ కట్ చేయాలి అని చెప్పి శ్వేత వచ్చి కేక్ కట్ చెయ్యి అని చెప్పి చాలా జాగ్రత్తగా చేతులను పట్టుకొని మరి నీ చేతుల్ని పట్టుకొని నేనే కట్ చేయిస్తాను అని చెప్పి ఇక కావాలని కావ్య బాధపడాలని ఇక కట్ చేయిస్తే కావ్య మనసులో మీరు ఎన్ని వేషాలు వేసినా ఖచ్చితంగా నేను ఏమి అనుకోనండి, ఎందుకంటే మీరు శ్వేతతో చెప్పినప్పుడు మొత్తం విన్నాను, మీరు శ్వేతను అడ్డు పెట్టుకొని నన్ను వదిలించుకుందామనే డ్రామా మొదలు పెట్టారు కాబట్టి మీరు ఎన్ని రకాలుగా చేసినా నేను కొంచెం కూడా ఫీల్ అవ్వను అని చెప్పి ఇక వెంటనే ఇక క్లాప్స్ కొడుతూ కొట్టండి కొట్టండి క్లాప్స్ కొట్టండి, శ్వేత అలాగా ఇక డైవర్స్ తీసుకొని ఫ్రీ బర్డ్గా ఎగిరిపోతుంది అని చెప్పి ఇక అంటూ ఉంటే శ్వేతకి లోపల గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది. రాజు అయితే ఇదేంటిది కొంచెం కూడా ఫీల్ అవ్వట్లేదు, శ్వేత చేతుల్ని పట్టుకొని కట్ చేయిస్తున్నా కూడా అనగానే ఆగండి ఆగండి నేనే కేక్ కట్ మీరు కేక్ కట్ చేయించారు కాబట్టి నేను కేక్ని ఇక కేక్ పీస్ని నేనే పెడతాను అని చెప్పి కేక్ ఇక పీస్ని తీసుకొని శ్వేతకి పెడుతుంది. అలాగే శ్వేతకి పెట్టగానే ఇక శ్వేత ఇక ఏమి అనుకోకుండా అలానే తీసుకుంటూ ఉంటే ఇంతలో ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య వాళ్ళ బావ, ఏంటి బుజ్జి కేక్ నువ్వేంటి, నీకు నేను పెట్టాలి అని చెప్పి కేక్ పీస్ని తీసుకొని ఇక కావ్యకి తినిపిస్తాడు. ఇక రాజుకైతే మండిపోతూ ఉంటుంది, ఏమనాలో అర్థం కాదు, ఏంటి వీడేంటి తెగ ఎక్కువ చేస్తున్నాడు బుజ్జి బుజ్జి అని చెప్పి అది కళావతిని బుజ్జి అంటున్నారేంటి మీరు అని చెప్పి అంటాడు రాజ్. దానికి ఒక పెద్ద కథ ఉందండి, ఆ విషయం చెప్పాలంటే ఇప్పుడు సరిపోదు, తర్వాత చెప్తాను అని చెప్పి అంటుంది కావ్య. ఇక వెంటనే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ సెలబ్రేషన్ అనవసరంగా కావ్యకి అలాగే వాళ్ళ బావకి చేసినట్టుంది, అనవసరంగా కేక్ కట్ చేయించాను అని చెప్పి ఇక లోపల ఒక రకమైన ఉడికిపోతూ రాజ్ అయితే ఇదేంటి ఈ రకంగా మారిపోయింది, దీని క్యారెక్టర్ ఇది కాదు కదా, ఖచ్చితంగా ఇది కుళ్ళుకుంటూ ఇక బాధపడుతూ పుట్టింటికి వెళ్ళిపోతుంది తట్టబుట్ట సర్దుకొని అనుకుంటే ఇదేంటి రివర్స్ గేర్లో ఇక వాళ్ళ బావ వచ్చి వాళ్ళ బావతో ఇంత క్లోజ్గా ఉంటుంది అని చెప్పి రాజ్కి ఇక తల పని చేయకుండా ఉంటుంది. ఇక కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత స్టాఫ్ అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వెంటనే శ్వేత ఇక నేను కూడా వెళ్ళొస్తాను రాజ్ అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగోండి ఈరోజు మా బావ వచ్చాడు, నాకు ఖచ్చితంగా ఒక 2 అవర్స్ పర్మిషన్ కావాలి, నేను మా బావ అలా బయటకు వెళ్దాం అనుకుంటున్నాం అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏంటి నువ్వు మీ బావ బయటకు వెళ్తున్నారా అని చెప్పి రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటండి ఎంతసేపు కూడా ఇక్కడ వర్క్ చేసుకుంటూనే ఉండాలా, ఆ మాత్రం బయటకు వెళ్ళకూడదా, ఎందుకు అలా షాక్ అయిపోతున్నారు, మీరు జెల్సీ ఫీల్ అవుతున్నారా ఏంటి అని చెప్పి కావ్య అడుగుతుంది. చి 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 నేను జెల్సీ ఫీల్ అవ్వడం ఏంటి, అయినా నువ్వు మీ బావ ఇద్దరు కలిసి 2 అవర్సే అంటున్నావు కాబట్టి సరే సరే ఏదో రకంగా తొందరగా వచ్చేసేయ్ అని చెప్పి అనగానే, అదేంటండి 2 అవర్స్ ఏం కాదు నేను 4 అవర్స్ అడిగాను అని చెప్పి కావ్య అబద్ధం ఆడుతుంది. ఏయ్ ఏంటి ఇందాక 2 అవర్సే అన్నావు కదా అనగానే, ఏమోనండి నాకైతే మా బావ చాలా సంవత్సరాల తర్వాత వచ్చాడు, మా బావతో ఆ మాత్రం టైం స్పెండ్ చేయడానికి ఓన్లీ 2 అవర్స్ ఎక్కడ సరిపోతాయి చెప్పండి, 4 అవర్స్ అయితే పడుతుంది అని చెప్పి అనడంతో ఇక శ్వేత అయితే పక్క నుంచి, ఏంటి రాజ్ తను వెళ్తే బయటకు వెళ్తే నీకేంటి ప్రాబ్లం, 2 అవర్స్ కాకపోతే 4 అవర్స్, ఇక జీవితాంతం వదులుకుందాం అని చెప్పి అనుకుంటున్నావు కదా, అలాంటప్పుడు నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అనగానే, అవునవును కదా నిజమే, సరే వెళ్ళు అని చెప్పి పర్మిషన్ ఇవ్వగానే, బావా పద బావా చాలా రోజుల తర్వాత మన ఇద్దరికి ఈ టైం కలిసి వచ్చింది అని చెప్పి ఇక కావ్య అయితే ఇందాక శ్వేత చెయ్యి పట్టుకొని కేక్ కట్ చేయిస్తారా, ఇప్పుడు చూడండి మీ సంగతి అని చెప్పి వెంటనే బావా అని చెప్పి చేయి పట్టుకొని ఇద్దరు కలిసి ఇక అక్కడి నుంచి ఇక బయలుదేరుతూ వెళ్ళిపోతూ ఉంటే దూరం నుంచి రాజ్ అయితే ఏమీ అనలేక కావ్యని ఇక ఏంటి దీన్ని ఏం చేయాలి అని చెప్పి మనసులో అయితే అనుకుంటూ, అయినా 4 అవర్స్ పర్మిషన్ తీసుకొని ఇది ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు, అయినా కావ్య ఎందుకు ఇలా తయారైంది అని చెప్పి కోపంతో ఒకవైపు ఇక జల్స్తో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు రాజ్. ఇక కావ్య అలాగే వాళ్ళ బావ ఇద్దరు కూడా కారులో నుంచి ఇక బయలుదేరి సరాసరి ఇక కావ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ కృష్ణమూర్తి కనకం ఇద్దరు కూడా కావ్య వాళ్ళ బావను చూసి ఇక చాలా సంతోషపడుతూ రారా లోపలికి రారా అని చెప్పి ఇక లోపలికి తీసుకొని వెళ్ళగానే కావ్య అయితే అమ్మ ఏం చేశావు అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు అనగానే, మీ అల్లుడు గారిని బాగా బాధ పెట్టాను అందుకే ఇంత సంతోషంగా ఉన్నాను. ఆయన బావని తీసుకుని వెళ్ళి పరిచయం చేస్తే దెబ్బకి మొహం అయితే మాడిపోయింది. ఇక వెంటనే కూడా ఇక నన్ను ఏడిపించాలని ఏదో రకంగా చాలా సర్వ ప్రయత్నాలు చేశారు కానీ మొత్తానికైతే ఆయన మొహం అయితే మాడిపోయిందమ్మా అని చెప్పి కనకంతో కావ్య చాలా సంతోషంగా చెప్తూ ఉంటే ఇక కనకం మాత్రం షాక్లో ఉంటూ, ఎందుకో కావ్య నాకెందుకో లోపల భయంగా అనిపిస్తుంది, అల్లుడు గారు ఇక నీ గురించి నిజంగా బావకి నీకు ఏదైనా సంబంధం ఉందని చెప్పి అనుకుంటారేమో, ఎందుకంటే మనం ఆడపిల్లలం, ఇక మనం ఆ మగవాళ్ళు వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఇక లోకం వాళ్ళని ఏదో ఒక రకంగా వదిలేస్తుంది, కానీ ఆడపిల్లలు మాత్రం భవిష్యత్తు మీదే అంతా కూడా ఉంటుందమ్మా, నాకెందుకో కొంచెం కంగారుగా ఉంది అని చెప్పి కనకం అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పు, చాలే అమ్మా ఊరుకో, నువ్వు ఎప్పుడు చూసినా ఆడపిల్ల మగపిల్లాడని తేడా ఎందుకు చూస్తావు, ఇప్పుడు ఖచ్చితంగా కావ్యక్క ఇలా చేయడమే కరెక్టు, లేదంటే బావ ఈ రకంగానే రెచ్చిపోయి ఇక వెళ్ళి డైవర్స్కి అప్లై చేసి డైవర్స్ ఇమ్మంటే ఏం చెప్తావు, ఆ రకంగా ఇచ్చేస్తామా చెప్పు, అప్పుడైనా ఎదురు తిరగాలా లేదా, కావ్యక్క చేసింది 100% కరెక్టు, ఎందుకంటే రాజ్బావకు కూడా కావ్యక్క అంటే ఇష్టమే, అందుకే కదా కావ్యక్క చెప్తుంది మొహం అంతా మార్చుకున్నాడని అనగానే, అది కాదప్పు మొహం మార్చుకోవడం కాదు, చాలా జెల్సీగా ఫీల్ అయ్యి నేను బావ రూమ్లో మాట్లాడుకుంటే ఎప్పుడూ లేనిది ఇక మీ బావగారు వచ్చి ఇక ఏం మాట్లాడుతున్నావా అని చెప్పి ఎంత కుతూహలం పడిపోయారంటే, నేనైతే చెప్తున్నాను కానీ చూస్తే ఎవరికైనా ఎంత నవ్వొస్తుందంటే అంత నవ్వొస్తుంది, అలా ఉంది ఆయన బిహేవియర్ అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య వాళ్ళ బావ అయితే కనకం అలాగే కృష్ణమూర్తికి కాళ్ళకి నమస్కారం పెడతాడు. ఇక చాలా రోజుల తర్వాత ఇండియా వచ్చాను కదా మావయ్య, ఇక చాలా హ్యాపీగా ఉంది. కావ్య విషయంలో కొంచెం ఫీల్ అయ్యాను, ఎందుకంటే కావ్యకి ఇక ఇంత ఘోరంగా ఇలా వదిలించుకోవాలన్న ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చింది అని చెప్పి అడుగుతాడు. ఏమో ఏమో మాకేం తెలుసు, ఫస్ట్ నుంచి కూడా కావ్య అంటే ఇష్టంగానే ఉంటాడు, కొన్ని రోజులు మంచిగానే ఉంటాడు, 3 రోజులు కరెక్ట్గా ఉంటాడు, 3 రోజులు ఇదిగో ఈ రకంగా ఉంటుంది ప్రవర్తన. కావ్య చెప్పే వరకు వాళ్ళిద్దరూ సవ్యంగానే ఉన్నారేమో అని మేము అనుకున్నాం. కానీ ఇక ఇగో మొన్న మొన్న కావ్య వచ్చి ఈ విషయాలన్నీ చెప్పేసరికి మేము కూడా చాలా బాధపడ్డాం. సమయానికి ఇక ఆ ఇంటి పెద్ద ఆవిడ వచ్చి ఇగో ఈ సలహా ఇచ్చింది. ఇక నువ్వు కూడా కరెక్ట్ టైంలో వచ్చావు కాబట్టి నిన్ను అడ్డం పెట్టుకొని కావ్య ఇక మా అల్లుడు గారి మనసులో ప్రేమని బయటకు తీస్తామని ఇక అంటుంది అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ఇక కృష్ణమూర్తి. బాగుంది మావయ్య, బాగానే ఉంది ఆలోచన, కానీ రేపటి రోజు ఈ విషయం బెడిసికొట్టి కావ్య గురించి ఏదన్నా అనుమానంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనుకుంటే అప్పుడు ఏంటి అనగానే, అది కూడా మేము ముందే ఆలోచించాంరా, ఖచ్చితంగా ఇంటి పెద్ద ఆవిడ ఈ విషయాలన్నీ కూడా ఎవరైనా అనుమానించి కావ్య జీవితం గురించి ఏదైనా మచ్చ వేస్తే ఎలాగా అంటే అన్నీ కూడా నేనే ముందుండి నడిపించాను, ఈ సలహా ఇచ్చిందే నేను అని చెప్పి స్వయంగా తను ఒప్పుకుంటానని చెప్పారు అనగానే, అలా అయితే పర్వాలేదు మావయ్య, కానీ కావ్య జీవితం చక్కగా నార్మల్గా ఇక వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఏకమైపోయి పిల్ల పాపలతో ఉంటే అంతే చాలు, ఈ చిన్న సహాయానికి ఇక పెద్దగా మీరందరూ అంత ఇదిగా thanks చెప్పవసరం లేదు అని చెప్పి కావ్య వాళ్ళ బావ అంటూ ఉంటే అప్పు చూసి చాలా రోజులైంది బావ ఎలా ఉన్నావు అని చెప్పి పరిచయం చేసుకుంటుంది. ఇక వెంటనే అప్పు ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అడగగానే, అది నేను పోలీస్ అవ్వాలనుకుంటున్నాను బావా, ఆ పనుల్లోనే బిజీగా ఉన్నా, నేను మళ్ళొస్తా అని చెప్పి అక్కడి నుంచి అప్పు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన అప్పు గురించి ఇక అడుగుతాడు వాళ్ళ బావ, ఏంటి ట్రైనింగ్ అని చెప్తుంది, వెళ్తుంది, అప్పు ఏం చేస్తుంది అనగానే ఇక కావ్య అలాగే కావ్య వాళ్ళ బావకి ఇద్దరికి కూడా కనకం కృష్ణమూర్తి చెప్తారు. ఇక అప్పు ఖచ్చితంగా పోలీసుని అవ్వాలని మనసులో ధ్యానంగా పెట్టుకుంది. ఖచ్చితంగా అయ్యే వరకు నేను నిద్రపోను అని చెప్పి ఒకటే ట్రైనింగ్కి వెళ్ళాలని పాపం ఆశపడుతుంది. దాని మనసు నిండా కూడా పోలీస్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఉంది, కానీ ఏం చేయలేని పరిస్థితి అనగానే ఇక వెంటనే కావ్య చిన్నప్పటి నుంచి దానికి ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటున్నాను నాన్న, కనీసం దాని మనసులో ఉన్న కోరికని నెరవేర్చే బాధ్యత నాకుంది, ట్రైనింగ్ క్లాసులకి ఎంత డబ్బు అవుతుందో అంత డబ్బు నేను ఇస్తాను అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటకి వెంటనే ఇక కృష్ణమూర్తి, వద్దమ్మా, నీకు ఈ మధ్యనే నీ జీవితం బాగోక ఇప్పుడే నువ్వు ఈ రకంగా ఉన్నావు, ఇప్పుడు డబ్బు సమస్య కూడా నీ మీద ఎందుకు వేసుకుంటావు, నువ్వేమీ ఇవ్వవసరం లేదు, డబ్బుని నేనే ఏదో రకంగా సర్దుతాను అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇక వెంటనే కృష్ణమూర్తి వాళ్ళ బావ, ఇక మావయ్య ఇక నాకు ఇక్కడ తెలిసిన ఒక వ్యక్తి ఉన్నారు ట్రైనింగ్లో, ఇక పోలీస్ ఆఫీసరే తెలుసు నాకు, ఆయనని ఒకసారి అడిగి చూస్తాను, అప్పు గురించి కొన్ని డీటెయిల్స్ అయితే నాకు పంపించండి, అవన్నీ కూడా వాళ్ళకి నేను చూపిస్తాను, అప్పును కూడా ఒకసారి పర్సనల్గా చూపించి కల్పిస్తాను, అప్పుడు ఏమన్నా మనకి హెల్ప్ అవుతుందో ఏమో అనగానే ఇక వెంటనే కూడా కృష్ణమూర్తి సరే బాబు అని చెప్పి ఇక కావ్య వాళ్ళ బావతో ఇక మాట్లాడుతూ కనకం, కావ్య, కావ్య వాళ్ళ బావ అందరూ కలిసి ఇక డిన్నర్కి ఇక లంచ్కి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే ఎక్కడ చూస్తే ఇక రాజు అయితే లోపల లోపల ఉడికిపోతూ ఎక్కడికి వెళ్ళింది, పార్కు వెళ్ళిందా, సినిమాకి వెళ్ళిందా, లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళారా, హోటల్కి వెళ్ళి ఇక్కడ లంచ్ చేస్తున్నారా, అయినా కళావతికి ఈ మధ్య దీనికి ఏం మాయరోగం వచ్చింది, ఈ విధంగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు కదా, కానీ ఇప్పుడేంటి కొత్తగా బావా బావా అనుకుంటూ ఒకటే పాట పాడుతుంది అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఖచ్చితంగా కళావతి వాళ్ళ బావ ఇద్దరు కూడా హోటల్కే వెళ్ళుంటారు, ఇది లంచ్ టైమే కదా అని చెప్పి ఇక ఆలోచన చేసుకుంటూ ఉంటాడు రాజ్. ఇటు చూస్తే ఇక అప్పు విషయంలో ఇక వాళ్ళ బావ ఇక కాల్ చేస్తాడు. వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి తనకు తెలిసిన ఆఫీసర్కి ఒకసారి పర్సనల్గా కలుస్తానని చెప్పేసరికి ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారు, మీరు ఎవరినైనా తీసుకొని వచ్చి మాట్లాడాలనుకుంటే మాట్లాడండి అని చెప్పి చెప్పడంతో అప్పుని తీసుకొని ఇక కావ్య వాళ్ళ బావ అయితే పోలీసు ట్రైనింగ్కి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక నేను కూడా వస్తాను బావా అని చెప్పి కావ్య కూడా ఇక అక్కడికి వెళ్తుంది. అప్పు, కావ్య అలాగే వాళ్ళ బావ ముగ్గురు కలిసి పోలీస్ ఆఫీసర్ని కలుస్తారు. కలిసినాక ఆయన ఇక చూసేసరికి దెబ్బకి షాక్ అయిపోతుంది అప్పు. ఇతన్ని ఎక్కడో చూశానబ్బా అని చెప్పి ఒక్కసారిగా అవును వాకింగ్ చేసేటప్పుడు ఇక ఈయనే కదా నాకు ఆ రోజు పరిచయం అయ్యాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే వెంటనే నీ పేరు అప్పు కదమ్మా అని చెప్పి ఆయన అంటాడు. అవును సార్, నా పేరు అప్పు, ఆ రోజు అనగానే నాకు గుర్తుందమ్మా, నేను పడిపోబోతుంటే పట్టుకొని చాలా స్ట్రాంగ్గా అందరికీ హెల్ప్ చేయాలి, ఇందులో ఏముంది అని చెప్పి అన్నావు, నువ్వు పెద్ద ఆఫీసర్ అవుతానని నీకు ఆ రోజే చెప్పాను, కానీ ఇక ఇక్కడేంటి నువ్వు అనగానే ఇక వాళ్ళ బావ మొత్తం కూడా అప్పు గురించి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పేసరికి ఇక వెంటనే కూడా ఆలోచించే పనే లేదు, ఇలాంటి అమ్మాయిలు ఇలాంటి యువతే పోలీసు వాళ్ళకి కంపల్సరీ కావాలి, ఇక ఖచ్చితంగా నీకు ట్రైనింగ్ అయితే ఇప్పిస్తాను, నువ్వు ఆ ట్రైనింగ్ క్లాసెస్లో మంచిగా జాయిన్ అయ్యి ఇక మంచి పేరు తెచ్చుకొని మంచి ఆఫీసర్గా గుర్తించుకోవాలి అని చెప్పి ఆయన పర్మిషన్ ప్రకారం ఇక పోలీస్ ట్రైనింగ్కి అయితే అప్పు స్టార్ట్ అయిపోతుంది. అప్పు ఇక నెక్స్ట్ డే నుంచి పోలీస్ ట్రైనింగ్కి రావచ్చని చెప్పడంతో చాలా సంతోషపడుతూ, బావా మనం ఇక హ్యాపీగా ఈ మంచి మూడ్లో ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళి చిన్న పార్టీ ఇప్పించాలనుంది రా బావా అని చెప్పి ఇక అప్పు అనడంతో ఇక కనకం ఇక కావ్య, అప్పు వాళ్ళ బావ ముగ్గురు కలిసి ఐస్ క్రీమ్ పార్లర్లో ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఇక దూరంగా అలాగే కావ్య అలాగే వాళ్ళ బావ ఇద్దరు కనిపిస్తారు. వెనకన పక్కన అప్పు కూర్చోవడం వల్ల అప్పు బయటికి కనిపించదు. మిర్రర్లో నుంచి ఇక రాజ్ అయితే ఇక లోలోపల ఖచ్చితంగా డిన్నర్కే వెళ్ళుంటుంది, ఇక లంచ్కి వెళ్ళుంటుంది ఇక ఈ కావ్య అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటూ ఉంటాడు. ఇక మరొక వైపు ఇక వెంటనే కూడా రాహుల్ అయితే అటువైపుగా వెళ్తూ కావ్యని చూసి ఆశ్చర్యపోతాడు. ఇదేంటి ఆఫీస్ కని చెప్పి హ్యాపీగా వేరొకరితో ఎవరితోనో ఇక ఐస్ క్రీమ్ తింటుందేంటి అని చెప్పి దూరంగా చూస్తూ ఇక ఎవరబ్బా ఈయన ఎంత ఇదిగా, ఇక కావ్య ఎప్పుడు కూడా ఈ రకంగా ఉండదు కదా అని చెప్పి వెంటనే కూడా అంటే ఏదో జరుగుతుంది, ఇటు చూస్తే రాజ్ ఇటు చూస్తే కావ్య, వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, అందుకే ఇలా కావ్య ఆఫీస్కి అని చెప్పి వచ్చి ఇలా రోడ్డు మీద వేరొక వ్యక్తితో ఇలా క్లోజ్గా ఐస్ క్రీమ్ తింటుంది, ఇది ఏదో మనకి పనికొచ్చేలాగే ఉంది అని చెప్పి కావ్యని కావ్య వాళ్ళ బావని ఇద్దరిని కలిపి ఫోటో తీస్తాడు. ఫోటో తీసేసి ఇక వెంటనే అక్కడి నుంచి మెల్లగా జారుకుంటాడు. ఇక ఇంతలో ఇక రాజు అయితే 4 గంటలని చెప్పింది, ఖచ్చితంగా 4 గంటలు ఏం చేస్తారు వీళ్ళు అని చెప్పి లోలోపల లోలోపల ఇక అనుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి శృతి వస్తుంది. సార్ ఇక నాకు టైం అయింది సార్, ఇక మేము వెళ్ళాలనుకుంటున్నాం, క్లోజ్ చేద్దామా సార్ ఆఫీస్ని అనగానే, ఏంటి క్లోజ్ చేసేది అనగానే, అయ్యో సార్ 5 అవర్స్ అవుతుంది కదా, ఇక ఖచ్చితంగా వెళ్ళాలి కదా అనగానే, ఇంకా కావ్య మేడం రాలేదు అనగానే, అయ్యో సార్ ఎప్పుడో కనిపించి ఇక ఫోన్ చేశారు సార్, నేను డైరెక్ట్గా ఇంటికే వెళ్ళిపోతున్నాను, సార్కి చెప్పమన్నారు అనగానే ఒక్కసారిగా ఉగ్ర రూపంతో ఇక వెంటనే, ఏంటి నీకు ఫోన్ చేసి చెప్పిందా కళావతి, దీనికి బాగా పెరిగిపోయింది అని చెప్పి కోపంతో సరే సరే అని చెప్పి ఇక ఆఫీస్ నుంచి రాజ్ కూడా బయలుదేరతాడు. ఇక ఇంతలో బయలుదేరేసరికి అక్కడికి ఇక ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. రాజ్ మొహం అయితే వాడిపోయి ఇక కోపంతో ఈ కావ్య ఈ కళావతి సంగతి తేలుస్తాను, ఈరోజు నా చేతిలో అయిపోయింది అని చెప్పి ఇక అనుకుంటూ లోపలికి రాగానే ఎదురుగుండా ఇక అక్కడ ఇందిరాదేవి కూర్చొని ఒరే రాజ్ ఇట్రారా అని చెప్పి పిలుస్తుంది. ఇక వెంటనే ఏంటి నానమ్మ అని చెప్పి అనగానే, ఏంట్రా ఏంటో మొహం అంటా చూస్తుంటే ఏంటో నీరసంగా అనిపిస్తుంది, ఏమైందిరా అనగానే, ఏం లేదే బాగానే ఉన్నాను అనగానే, కళావతి వచ్చిందా అని చెప్పి అడుగుతాడు. కావ్య ఎప్పుడో వచ్చింది, తను రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతున్నట్టుంది, ఏ నీకు చెప్పి రాలేదా అనగానే, నాకెందుకు చెప్పలేదు, నాకు చెప్పి వచ్చింది, కానీ నార్మల్గా అడుగుతున్నాను నానమ్మ అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇందిరాదేవి మాత్రం వీడు ఎందుకో ఈ రకంగా తయారయ్యాడు, వీడి మనసు నిండా కావ్య మీద ప్రేమ ఉన్నా ఏదో మాయ వీడి కళ్ళకి కమ్మేస్తుంది, కళావతి కళావతి అని చెప్పి చుట్టూ తిరుగుతాడు, ఎప్పుడు కూడా ఎక్కడికి ఒంటరిగా వదలడు. ఇక ఎప్పుడు కూడా కళావతి కళావతిని ప్రేమ చూపిస్తే ఉండే రాజు ఈసారి ఈ రకంగా ఎందుకు ఇలా తయారయ్యాడు, అసలు వీడి మనసులో ఏముంది, వీడు కావ్యని వదిలేయడానికి అసలు వీడి దగ్గర ఏం రీజన్ ఉంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది.
ఇక ఇంతలో ఇక పైన కావ్య ఫ్రెష్ అప్ అయ్యి ఇక ఫ్రెష్ అప్ అవుతూ ఉంటే లోపలికి వస్తాడు. ఇక డోర్ని లాక్ చేసి ఖచ్చితంగా దీన్ని నిలదీస్తాను, ఎందుకు అంత ఓవరాక్షన్ చేసిందో అడుగుతాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే ఇక సెల్ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ మోగేసరికి ఎవరబ్బా అని చూసేసరికి బావా అని చెప్పి పడుతుంది. ఇక ఇంతలో కాల్ని ఇక లిఫ్ట్ చేద్దాం, అసలు వీడేంటి ఎందుకు ఫోన్ చేస్తున్నాడో అడుగుతాను అని చెప్పి ఇక లిఫ్ట్ చేయ లోపల ఇక వెంటనే కావ్య వచ్చి ఏమండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎందుకే ఏమైంది అంత గావుకేక పెట్టావు అనగానే, మీరే కదండి వేరొకళ్ళ ఫోను చూడకూడదు, పర్సనల్స్ ఉంటాయి, అసలు ఫోన్ అసలు టచ్ చేయకూడదు అది ఇది అని చెప్పి బోల్డ్ అని కబుర్లు చెప్పారు. ఇప్పుడేంటండి నా ఫోన్ తీసుకొని ఇక మాట్లాడాలని ట్రై చేస్తున్నారు అనగానే, ఎందుకే ఎందుకు పర్సనల్ ఏముంది మీ బావే కదా అనగానే, అవునండి మా బావే, బావ నాకు పర్సనలే కదా, అయినా మీ కాల్స్ నేను అలాగే లిఫ్ట్ చేస్తున్నానా ఏంటి అని చెప్పి ఇక మా బావ ఎందుకోసం ఫోన్ చేస్తున్నాడో ఏంటో ఒకసారి ఫోన్ మాట్లాడాలి అని చెప్పి ఇక రాజ్ ముందు కూర్చొని ఇక మాట్లాడుతుంది కావ్య. రాజ్కి దెబ్బకి కళ్ళ వెంట ఇక కన్నీరు ఒక్కటే తక్కువైపోతుంది. ఏంటి బావా ఐస్ క్రీమా, చాలా బాగుంది బావా, నా లైఫ్లో నేను ఎప్పుడూ తినని ఐస్ క్రీమ్ నీతో పాటు తిన్నాను బావా. సరే బావా, ఏ కలర్ బావా, నీకు నచ్చిన కలరా అని చెప్పి ఇక మొదలు పెడుతుంది కావ్య. ఇక కావ్య అలాగే వాళ్ళ బావ ఇద్దరు కూడా ఒక టైం లేకుండా ఇద్దరు అట్లానే మాట్లాడుకుంటూ ఉంటే రాజుకైతే లోపల లోపల కాలిపోతూ ఇక ఏమైపోవాలో కూడా అర్థం కాక దీనికి బాగా కూడా బాగా ఎక్కువైంది. ఇలా బావ గురించి డైరెక్ట్గా నాతోనే నా కళ్ళ ముందే మాట్లాడుతుంది. నేను దీన్ని అడిగి పడేస్తానని చెప్పి వచ్చాను కానీ నన్ను ఒక వేస్ట్ ఫెలో చూసినట్టుగా పక్కకు తీసేసింది. ఈ కళావతిలో ఎంత మార్పు సడన్గా అసలు ఎందుకు వచ్చింది అని చెప్పి రాజు అయితే అయోమయంలో ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.
Hi friends.